జగద్గురు పత్రిజీకి నా యొక్క ఆత్మ ప్రణామాలు. మా సెంటర్ పేరు కూడా జగద్గురు పితామహ పత్రిజీ ధ్యాన శిక్షణ కేంద్రం అని పెట్టుకున్నాము. ఎందుకంటే నాకు చాలా ఇష్టం. పిఎంసి చూసే వచ్చాను నేను. అంటే నాకు పత్రిజీ తెలియడు, పిఎంసీఏ పత్రిజీ అనుకుంటాను. నేను ప్రతి ఒక్కరికి ధ్యానం చేయించే వాళ్ళకందరికీ ముందు పిఎంసి చూడండి అనేసి వాళ్ళకు పిఎంసి సబ్స్క్రైబ్ చేయిస్తాను, ఆ ఛానల్ చూడండి అనేసి. నేను ప్రతి వీడియో చూసినప్పుడల్లా సెంటర్కి వెళ్ళేసి పొద్దున్న దాకా సెంటర్లో ఉంటాను, సాయంత్రం వెళ్ళేసేసి పడుకొని ఏవో వీడియోలు చూస్తుంటాను. నాకు మంచిగా అనిపించిన వీడియోలన్నీ అందరికీ షేర్ చేస్తుంటాను. అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ చెప్పారు, అంటే మనం చూసింది కాక అందరికీ మీరు చూడకుండా పెట్టి పక్కన పెట్టేయండి, ఒక గంట వీడియో చూస్తే బాగుంటుందని. అట్లా నేను రోజుకు ఒక 2-3 వీడియోలు చూస్తూ అందరికీ పెడతా ఉంటాను. నేను ఎంత చేయాలో అంత పత్రి అంటే పిఎంసికి చేయాలనుకుంటుంటాను. నా వల్ల అయినంత మాత్రం తప్పకుండా చేస్తాను పిఎంసికి. పిఎంసి అంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను వచ్చానే పిఎంసి నుంచి కాబట్టి పత్రిజీ పిఎంసి అనుకుంటాను. ఇంకా ఇంకా ఎదగాల ఈ పిఎంసి అని. అంతే. Thank you.